Sir here here అన్న ఫోన్ అన్న నీదే. Sir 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 here here.
మెనూ ఉంటే ఇస్తారా?
Darling.
పంపిస్తారా? మీరు అయిపోయిన తర్వాత కొంచెం బ్యాక్ వస్తే మేము కూడా ఏదో అలా. ఓకే.
ఈరోజు మా యూసుఫ్గూడ ప్రాంతంలో బుల్లబ్బాయ్ కోడి పలావ్. Name is very catchy. డిఫరెంట్గా ఎవరైనా పేరు వినంగానే ఏంటి అని ఒక సెకండ్ ఆలోచన చేస్తారు. సో బుల్లబ్బాయ్ కోడి పులావ్ అనే ఒక రెస్టారెంట్ మా సోదరులైనటువంటి మణి, వెంకట్, భాస్కర్, సునీల్ ఇంకా వీళ్ళ మిత్రులందరూ కలిసి ఫస్ట్ టైం ఇన్ హైదరాబాద్ ఈ పేరుతో ఒక non veg take away snacks and ఒక మంచి రెస్టారెంట్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈరోజు ఓపెనింగ్ రావడం జరిగింది. చాలా సంతోషంగా ఫీల్ అవుతాను ఆ, ఇటువంటి రెస్టారెంట్ మా ప్రాంతంలో రావడం. ఈ చుట్టుపక్కల చాలా మంది యంగ్స్టర్స్ వివిధ ప్రాంతాల నుండి వచ్చి హాస్టల్స్లో ఉంటూ ఆ, రకరకాల ఉద్యోగాలు చేస్తున్నటువంటి ఎంతో మంది యంగ్స్టర్స్ ఉన్నటువంటి ప్రాంతం. I hope definitely all the youngsters over here, ఎవరైతే ఇక్కడ ఉంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ ఫుడ్ని ఎంజాయ్ చేస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఆ, ఇక్కడ మరి షెఫ్స్ కూడా ఆ ప్రాంతంలో ఎవరైతే ఆ రెసిపీస్ ప్రిపేర్ చేసి డిఫరెంట్గా టేస్ట్ ఉండే విధంగా ఉండే అటువంటి షెఫ్స్ కూడా మన వాళ్ళు ఇక్కడికి తీసుకొచ్చారు ఆంధ్ర నుండి. ఈ రోజు ఈ బుల్లబ్బాయి కోడి పులావ్ అనేది మొట్టమొదటి బ్రాంచ్ యూసఫ్గూడలో. ఇక్కడ నుండి గ్రేటర్ హైదరాబాద్ అంతా కూడా స్ప్రెడ్ కావాలని, తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాలలో కూడా ఈ యొక్క బ్రాంచ్, ఈ యొక్క పేరుతో వీళ్ళ యొక్క రెస్టారెంట్స్ ఇంకా వాస్ట్గా స్ప్రెడ్ కావాలని I wish them all the best. Me taste బాగుంటుందని అనుకుంటున్నాను. ఆ, మిత్రులైనటువంటి సునీల్, మణి, భాస్కర్, వెంకట్ అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, వాళ్ళ తల్లిదండ్రుల బ్లెస్సింగ్స్, మీ పేరెంట్స్ బ్లెస్సింగ్స్తో ఇక్కడికి వచ్చినారు. ఇంకా ముందు ముందు ఎదగాలని ఆశిస్తూ, మా సపోర్ట్ కూడా మీకు ఉంటుంది. ప్రాంతంగా ఈ ఇక్కడ మా ప్రాంతంలో పెట్టారు. ఏ ఇబ్బంది వచ్చినా మేము ఉంటాం సపోర్ట్గా తెలియజేస్తూ, I wish you all the best.
Thank you so much.
బుల్లబ్బాయ్ కోడి పలావ్.